సరిగ్గా ముప్పై సంవత్సరాల క్రితం తారాలోకం నుంచి తెలుగు నేలన వినోదాల విల్లులా, ఆనంద జల్లులా వచ్చి వాలింది ETV. ఏ కళా ప్రక్రియనైనా ఆదరించే తెలుగు ప్రజలు ETV అందించిన కొత్తదనానికి, కార్యక్రమాల వైవిధ్యానికి స్వాగత హారతులు పట్టారు. అందరి ఆదరణతో ఘనంగా ముప్పై ఏళ్లు పూర్తి చేసుకుంది మనందరి టీవీ ETV.
పంతొమ్మిది వందల తొంభై ఐదు ఆగస్టు ఇరవై ఏడు శుభోదయాన తొలి తెలుగు శాటిలైట్ ఛానల్ ETV పురుడు పోసుకుంది. రంగవల్లికల లాంటి కార్యక్రమాలు, నవరసాలు రంగరించిన ధారావాహికలు, ఇరవై నాలుగు గంటల వినోదంతో పల్లె పట్టణమనే తేడా లేకుండా ఊరూవాడా ETV పేరు మార్మోగింది. ప్రారంభమైన రోజునుంచే తెలుగువారిని సంతోషాల ఊయలలో ఊగించింది. మురిపించి మైమరపించి విజయకేతనాలు ఎగురవేసింది. ETV రాకతో తెలుగునాట కేబుల్ పరిశ్రమ రూప స్వరూపాలే మారిపోయాయి. అత్యధిక శాటిలైట్ కేబుల్ కనెక్షన్లు గల రాష్ట్రంగా నాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అవతరించింది.
పంతొమ్మిది వందల తొంభై ఐదు ETV ప్రారంభమైన సంవత్సరం. అప్పటికి తెలుగులో శాటిలైట్ ఛానల్స్ లేవు, ఎటువంటి సదుపాయాలు లేవు, అవసరమైన సాంకేతిక నిపుణులు లేరు, మన దేశం నుంచి అప్లింక్ చేసే సౌకర్యము లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఛానల్ ప్రారంభించడం నిజంగానే ఓ ఛాలెంజ్. అన్ని సవాళ్ల మధ్య మాకున్న ఒకే ఒక లైట్ హౌస్ చైర్మన్ రామోజీరావు గారు. అలా సౌత్ ఇండియాలోనే మొట్టమొదటి ఇరవై నాలుగు గంటల తెలుగు శాటిలైట్ ఛానల్ ETV ప్రయాణం మొదలైంది. మొదటి రోజు నుంచే ETV అమితంగా ప్రేక్షకాదరణ పొందింది. సిటీస్ మాత్రమే కాదు, ప్రతి గ్రామంలో ప్రతి ఇంట్లో ETV మీ టీవీ అన్న స్లోగన్ వినిపించింది. అసలు ETV కోసమే కేబుల్ నెట్వర్క్ ప్రారంభించిన ఊళ్ళు ఎన్నో. అది ఎంత సంచలనంగా మారిందంటే ఉమ్మడి రాష్ట్రంలో ఇరవై ఆరు వేల నూట రెండు గ్రామాలుంటే సుమారు ఇరవై మూడు వేల గ్రామాల్లో కేబుల్ నెట్వర్క్ ప్రారంభమైంది. ETV కారణంగా ఆ రోజు దేశంలోనే శాటిలైట్ అండ్ కేబుల్ హోమ్స్ అత్యధికంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే నమోదు కావటానికి ETV దోహదపడింది.
ఈ అద్భుతం అలవోకగా అందివచ్చిన విజయం కాదు. ETV ఆరంభానికి చాలా ముందు నుంచే ప్రతి అంశాన్ని, ప్రతి విభాగాన్ని నిశితంగా విశ్లేషించి ప్రణాళికలు రూపొందించారు ఈనాడు గ్రూప్ సంస్థల వ్యవస్థాపక చైర్మన్ రామోజీరావు.
ఈ క్షణం నుంచి ETV మీ టీవీ.
ఆలోచనలు ఆయనవి, అడుగులు ఈటీవీవి.
ఈరోజు ETV ముప్పైవ వార్షికోత్సవం ఆనందంగానూ ఉంది, అప్పుడే ఇంతకాలం గడిచిపోయిందా అని ఆశ్చర్యంగానూ ఉంది. సంతృప్తి, సంతోషం కలగలిసిన ఈ సమయంలో ఈటీవీకి ప్రాణం పోసిన నాన్నగారిని, ప్రాణం పెట్టి నిలబెట్టిన తమ్ముడు సుమన్ని మనసారా గుర్తు చేసుకుంటున్నాము. వాళ్ళ కృషి, క్రమశిక్షణ, ప్రతిభ, పట్టుదల ఈటీవీకి పునాదిరాళ్ళు. ఈ ముప్పై ఏళ్లలో ప్రేక్షకులు ఈటీవీకి ఎన్నో విజయాలు కట్టబెట్టారు. తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే కాదు, దేశ విదేశాల్లో తెలుగువారు ఎక్కడున్నా అక్కడ ETV పతాకం ఎగిరింది. ఎంతోమంది అభిరుచి కలిగిన ప్రేక్షకులు ఈటీవీకి అభిమాన హారతి పట్టారు. మరెంతోమంది కళాకారులు, నిర్మాతలు, సాంకేతిక నిపుణులు ETV కార్యక్రమాలకి రూపశిల్పులుగా నిలిచారు. కేబుల్ ఆపరేటర్ల నుంచి ప్రకటనకర్తల వరకు ప్రతి ఒక్కరూ ఈటీవీకి చేదోడు వాదోడుగా ఉన్నారు. వారందరికీ, మా ETV సహచరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. కొత్తదనానికి స్వాగత తోరణాలు కట్టడంలో ETV ఎప్పుడూ ముందే ఉంటుంది. ఇక ముందు కూడా ETV ఏ రోజుకా రోజు సరికొత్త రీతిలో ప్రేక్షకుల్ని అలరిస్తుందని వినమ్రంగా విన్నవిస్తూ సెలవు.
వ్యయప్రయాసలు పట్టించుకోకుండా అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని అందుబాటులోకి తెచ్చారు. ETV సొంతంగా స్టూడియోలు, ఎడిట్ సూట్లు, రికార్డింగ్ థియేటర్లు ఏర్పాటు చేసుకుంది. ప్రసారాల కోసం విదేశాలకు టేపును పంపాల్సిన పరిస్థితి నుంచి దేశంలోనే తొలిసారిగా ప్రైవేటు రంగంలో ఎర్త్ స్టేషన్ ఆరంభించింది ETV. వందల కొద్దీ చలనచిత్రాల హక్కులు కొనుగోలు చేసి తిరుగులేని సినీ లైబ్రరీని సొంతం చేసుకుంది. ఆనాటి పరిస్థితుల్లో ఇదంతా ఓ అసిధారావ్రతమే. ఎందుకంటే తెలుగునాట ఈ మౌలిక సదుపాయాలేవీ ఏర్పడని కాలమది. తెలుగు టెలివిజన్ రంగంలో అవసరమైన ప్రతి వ్యవస్థని స్వయంగా రూపొందించుకుంది ETV.
నీలాంబర వీధి నుంచి నేలవాలిన దేవ కన్యక, ఏ దివి సీమలకై వెతికేవు ఓ తళుకులీను తారక. అలౌకిక అలౌకిక అలౌకిక
రచయితగా, చిత్రకారుడిగా అప్పటికే ప్రఖ్యాతి చెందిన సుమన్ ETV మేనేజింగ్ డైరెక్టర్గా సారథ్యం స్వీకరించారు. భారతదేశమంతా దూరదర్శన్ ప్రసార వ్యాప్తికి కారణమై టీవీ ఇంజనీరింగ్ బ్రహ్మగా పేరొందిన వివీరావు ఆధ్వర్యంలో ఎస్ఎల్కే ప్రసాదరావు సాంకేతిక విభాగాధిపతిగా బాధ్యతలు తీసుకున్నారు. ఈనాడులో ఇది కథ కాదుతో సహా అనేక శీర్షికలు నిర్వహిస్తూ ప్రాచుర్యం పొందిన రచయిత అజయ్ శాంతి ప్రోగ్రామింగ్ విభాగాధిపతిగా మరెందరో నిపుణులు, నటీనటులు మేలు కలయికతో టీవీ రంగంలో కొత్త శకానికి శ్రీకారం చుట్టింది ETV. అలా మూడు దశాబ్దాల క్రితం ప్రఖ్యాత నటి శ్రీదేవి జ్యోతి ప్రజ్వలన చేయగా మొదటి కార్యక్రమంగా ఆనాటి ప్రధానమంత్రి తెలుగు బిడ్డ పివి నరసింహారావుతో సుమన్ చేసిన ఇంటర్వ్యూ ప్రసారమైంది. అదే శుభారంభం.
నమస్కారం నరసింహారావు గారు, ఈనాడు టెలివిజన్ తరపున మీకు శుభాకాంక్షలు. ఈనాడు సంస్థ కొత్తగా శాటిలైట్ ఛానల్ ప్రారంభిస్తున్న తరుణంలో మీ తెలుగునాడు నుంచి ఎన్నికైన తొలి ప్రధానిగా మీరు ఇచ్చే సందేశం ఏమిటి?
నా శుభాకాంక్షలు తెలపడం, మీ ద్వారా అందరికీ విజ్ఞానం, వినోదం రెండు లభిస్తాయని ఆశించడం, మీకు ఉత్తరోత్తర ఇందులో పూర్తి సాఫల్యం లభించాలని కోరడం, ఇది చాలా సంతోషం నాకు.
ఆ తర్వాత అంతా ETV జైత్రయాత్ర సంరంభం. సరికొత్త ప్రయోగాలకు పుట్టినిల్లుగా మారింది ETV.
కళాప్రియులైన మీ అందరికీ వెలలేని విలువైన కానుక ETV. వినోద విజ్ఞానాలు మేళవించిన నవరసాల సుమహారం సిద్ధంగా ఉంది, అందుకోండి.
వారానికి ఒక్క సినిమా చూడటానికి ఆత్రంగా నిరీక్షించిన తెలుగు ప్రజలకు ప్రతిరోజూ ఓ చలనచిత్రాన్ని అందించింది ETV. సినీరంగ ప్రముఖుల్ని చిన్నితెరకు పరిచయం చేస్తూ రూపొందించిన సరిగమలు, మనసున మనసై, Prathidhwani, count down, cinema quiz, master minds తదితర కార్యక్రమాలు ప్రేక్షకుల్ని మంత్రముగ్ధుల్ని చేశాయి. గాన గంధర్వుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం వ్యాఖ్యాతగా దక్షిణ భారతదేశంలోనే తొలి రియాలిటీ షో పాడుతా తీయగా సంగీతాభిమానుల్ని ఉర్రూతలూగించింది.
అరేమైంది ఒక మనసుకు రెక్కలొచ్చి ఎక్కడికో ఎగిరింది.
ఎంత హాయిగా పాడావమ్మా, ఎంత తీయగా ఉందో.
చమ్మకు చమ్మకు చాం చుట్టుకో చుట్టుకో ఛాన్స్ దొరికిరో హై.
అదరహ.
ఏ చిన్నకు చిన్నకు జాం పట్టుకో పట్టుకో చంపి తెరవులే వెయ్యా. ఘల్లు ఘల్లున గుండె చల్లన పిల్ల ఏడు తుళ్ళి పడ్డది.
సినిమాలో హీరో హీరోయిన్ కూడా ఇంత బాగా యాక్ట్ చేసి ఉంటే బాగుండేది.
నడక మౌనం ఎందుకన్నదే?
విభిన్న కథా కథనాలతో ETV నిర్మించిన అంతరంగాలు, విధి, అన్వేషిత, లేడీ డిటెక్టివ్, చంద్రముఖి, అభిషేకం, శాంతినివాసం, స్వాతి చినుకులు ఇంకా అనేక ధారావాహికలు అనితర సాధ్యమైన విజయాలు సాధించాయి.
అంతరంగాలు అనంత మానస చదరంగాలు, అంతే ఎరగని ఆలోచనల సాగరాలు.
ఈటీవీలో ప్రత్యేకంగా అన్నదాత ప్రసారం చేస్తే అది కర్షకులకు కానుకగా, పల్లె సీమలను పచ్చటి ఆనందాల ఏరువాకగా మారింది.
అన్నదాత అన్నదాత మీ అన్నదాత.
అన్నిటికన్నా మిన్నగా తెలుగు జనజీవితాల్లో భాగంగా మారింది ETV న్యూస్. ప్రాంతీయ, జాతీయ, అంతర్జాతీయ వార్తలతో పాటు సునిశిత వ్యాఖ్యలు, నిష్పక్షపాత విశ్లేషణలతో విశ్వసనీయతకు మరో పేరుగా నిలిచింది. ఆయా రంగాల్లో నిష్ణాతులైన వారిని ఎంచుకుని ETV అందించిన ఢీ, జబర్దస్త్, వావ్ వంటి షోస్ ఎంతటి ప్రజాదరణ పొందాయో చెప్పనవసరం లేదు. బాలు, చిత్ర, జేసుదాస్, మంగళంపల్లి, ఎంఎస్ విశ్వనాథన్, శంకర మహదేవన్ లాంటి సంగీత దిగ్గజాలు సమర్పించిన స్వరాభిషేకం తెలుగువారికి సుమధుర రాగాభిషేకం.
నీ పద రాజీవముల చేరు నిర్వాణ సోపానమధిరోహణము చేయు త్రోవ దొరకున ఇటువంటి సేవా.
టీవీ వీక్షణలలోనే కాదు, డిజిటల్ మాధ్యమంలోనూ ఈటీవీది విజయకేతనమే. ఈటీవీ యూట్యూబ్ సబ్స్క్రైబర్ల సంఖ్య ఇరవై రెండు పాయింట్ ఎనిమిది మిలియన్లు అంటే ఆశ్చర్యచకితులు కావాల్సిందే. మూడు దశాబ్దాలు గడిచినా, మూడు తరాలు మారినా ఇప్పటికీ ఈటీవీకి అదే తరగని ఆదరణ, అభిమానం. తెలుగువారు ప్రపంచంలో ఏ దేశంలో ఉన్నా అక్కడ ఈటీవీకి ఘన జన నీరాజనం. విలువలతో కూడిన వినోదం, అభిరుచులు, అనువైన ఆనందం. ఈ ఆదర్శాలకే ETV అంకితం. అందుకే ఈ ప్రయాణం అప్రతిహతం.
రోజంతా ప్రసారాల తొలి టీవీ, తెలుగిళ్లకు వెలుగునిచ్చే రామోజీ, స్వచ్ఛమైన వినోదాల వేదికగా సంస్కృతికి సొబగులెత్తే ఈ టీవీ, ఈటీవీ ఇది మీ టీవీ.